అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి వీడియో చేయటానికి నేను ముందుకొచ్చాను. వందనాలు. అయితే రాజమండ్రి జాన్ వెస్లీ గారును, తర్వాత మరి ఆయన మరియమ్మ గారుని ఆయన కొంచెం నోర్మి మరియా అని ఆయన పలుకుమాట పలికాడు ఆయన. దాని గురించి మరి పోపు గారు, బిషప్ గారు, మరి ఆసియం చర్చి వారు, మరి ఇలాంటి సందర్భాల్లో ఆ మరియమ్మని గురించి మాట్లాడిన సందర్భం బట్టి పోపు గారు, బిషప్ గారు అన్నవారు, ఈ స్వామీజీలు అన్నవారు వీడియోలు చేస్తున్నారు ఆయన మీద. ఎందుకు ఇలాగా చేస్తున్నారో వారు ఒకరినొకరు కరిసేసుకుంటున్నారు, ఒకరినొకరిని దెప్పుకుంటున్నారు, ఒకరినొకరిని హెచ్చరించుకుంటున్నారు. ఈ మాటలను బట్టి మీకు ఏమర్థమవుతుంది బైబిల్? ఒకరిని ఒకరు కరుచుకుంటాం వల్ల బొత్తిగా నశించిపోతున్నారని మరి గల్తీలో సంఘస్థుల్లో ఈ ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు చెప్పాడు ఆయన. బొత్తిగా నశించిపోతున్నారు. అంతేకాదు మరి జాన్ వెస్లీ గారు చేసిన తప్పులు చాలా ఉన్నాయి. ఆ తప్పులు ఏంటంటే ఓసన్న మినిస్ట్రీ అంటే ఏసన్న ఆయన ఒక క్యాన్సర్ వ్యాధితో ప్రభుని నమ్ముకుని ప్రభుని ఆయన్ని ఆరాధించి స్తుతించి గణపరిచాడు ఆయన. ఓకే, ఎన్నో పాటలు రాశాడు ఆయన. అలాగే ఆయన చేసిన తప్పులు ఏంటంటే ఆయన చచ్చిపోయిన యేసన్న గారు గుడారాల పండగలు పెడతాం చాలా తప్పు. దేవుడు దర్శనమిస్తే బైబిల్ ప్రకారంగా దర్శనమిస్తాడు. ఇశ్రాయేలు చేసిన గుడారాల పండగలు, పెంతెకోస్తు పండగలు, పర్ణశాల పండుగలు, ఇలాంటి ఎవరు చేయలేదు అపోస్తుల పౌలులు. ఆయన నిజమైన దర్శనం అయితే అలాంటివి చేయడు ఆయన. ఆయన తెలియక ఆయన అలా చేసి చచ్చిపోయాడు. ఇప్పుడు అందరూ జ్ఞానార్థంగా మరి ఎంతో ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, తెలుగు మాట్లాడుతున్నారు, హిందీ మాట్లాడుతున్నారు. బైబిల్ రకరకాలుగా మొత్తం ఎన్ని తర్జుమాలు ఉన్నాయో అవన్నీ మాట్లాడుతున్నారు. అలాంటప్పుడు మరి సత్యం ఎందుకు గ్రహించట్లేదు? మరి గల్తీ సంఘస్థులకు కొన్ని హెచ్చరికలు ఇచ్చాడు కదా, మీరు దినములను మాసములు ఆచరించుచున్నారా అని. అలా ఆచరించొద్దని చెప్తున్నాడు కదా. మీరు ఎందుకు దినములు మాసములు మరి పండుగలు అలాంటివి ఆచరించుచున్నారు కదా? ఎన్ని లక్షల మందిని మీరు నరకానికి తీసుకెళ్ళిపోతున్నారు. అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం అంటున్నాడు ఆయన. అంటే మరి మరియమ్మ గారిని నువ్వు నోర్మి మరియా అన్నట్టుగా మీరు మాట్లాడారు, చాలా తప్పది.
జాన్ వెస్లీ గారు మీకే చెప్తుంటా. అయితే మరి మరియమ్మ 450 దేశాల్లో అలాంటి నీతిమంతురాలు, అలాంటి పుణ్యమంతురాలు, అలాంటి పరిశుద్ధురాలు ఈ భూ ప్రపంచం మీద ఎక్కడానూ లేరు, పుట్టరగట్ట. ఇంకా ఏంటంటే ఆయన రాకడ సమీపించి ఉన్నది. దేవుడు ఆయన ప్రత్యేకంగా ఆవిడ్ని పుట్టించాడు ఈ భూమి మీద, మరి ఈ భూగోళం మీద. ఇలాంటి భూగోళం ఇంకెక్కడా లేవు ఆ విశ్వంలో. పుట్టించాడు కాబట్టి ఆయన లేఖనముల ప్రకారముగా కన్యమైన గర్భమున ఆయన పరిశుద్ధాత్ముడు ద్వారా ఆయన జన్మించాడు. అంతేకాని తప్ప ఆయన ఏ నోటిన అపవిత్రమైన మాట కానీ లేదు ఆయనలో. ఆవిడ ఎలా పరిశుద్ధమైన కన్యగా ఆయన జన్మించాడో ఆటే జీవితంగా ఆయన జీవించాడు. అనేక ప్రజల కొరకు మరణించి సిలువబడి మూడో దినమున లేపబడ్డాడు ఆయన. మళ్ళీ ఆరోహణం అయినప్పుడు అందరికీ కనిపించి వెళ్ళిపోయాడు ఆయన. అయితే మరి తన తల్లిగారి గురించి, మరియమ్మ గారి గురించి మాట్లాడే హక్కు ఎవరికైనా లేదు. ఎందుకంటే వారేదో మరియమ్మ గారిని గౌరవిస్తూ బాలయేసునిగా మరి ఆయన చిత్రీకరించి యేసుక్రీస్తును గౌరవిస్తూ వారు చర్చిల్లో పెట్టుకుంటారు. అలాగే కొన్ని కొన్ని కొండల మీద ఆయన బొమ్మలు పెట్టి కొంతమంది ఆయన్ని గౌరవిస్తారు. కానీ ఒకటి ఈ పోపులకిని, బిషప్పులకును, రెవరెండ్లకిను, అలాగే ఈ స్వామీజీలకి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రకటన గ్రంథంలో 66 పుస్తకాలు మీ బైబిల్లో ఉంటే ఒకసారి చదవండి. ప్రకటన 22వ అధ్యాయం 15వ వచనం, ప్రకటన 22వ అధ్యాయం 15వ వచనం మీరు చదవండి. అక్కడ కుక్కలు, మాంత్రికులు, వ్యభిచారకులు, నరహంతకులు, విగ్రహారాధకులు జరిగించు ప్రేమించి ప్రతి వారు ఎలుపులో ఉందురు అని అన్నాడు ఆయన. మనం విగ్రహారాలుగా మనుషులు చిత్రీకరించిన బొమ్మలను, మనుషులు చేసిన రూపాలను, యేసుక్రీస్తు ఎలా ఉంటాడో తోమాకా నుంచే అవి క్లోజ్ అయిపోయినాయి. ఇంకెవరో తెలీదు యేసుక్రీస్తు గారు ఎలా ఉంటారో, మరియమ్మ గారు ఎలా ఉంటారో, బాలయేసు గారు ఎలా ఉంటాడో ఆయనది తెలీదు. ఇవి వ్యాపారం బిజినెస్ చేసి వాళ్ళు మార్కెట్లో అమ్ముకుంటున్నారు. అనేక చోట్ల బిజినెస్లు పెట్టి పెద్ద పెద్ద షాపుల్లో అమ్ముకుంటున్నారు. ఆ బొమ్మలు తెచ్చి చర్చి నిండా పెట్టేసి మొత్తం ఒక న్యూజిలం కింద చేసి మనం వాటిని మీరు ఆరాధించే పనికని కొత్త కొత్త వాళ్ళు ఆరాధిస్తూ ఉంటారు. కొత్త కొత్త ఫ్యామిలీలు వచ్చిన వాళ్ళందరూ ఇలా దండం పెడతారు, అగరొత్తులు వెలిగేస్తారు, కొబ్బరికాయలు కొడతారు. వాళ్ళకి ఒక హిందువులుగా ఆచారం కింద అయిపోతుంది. అంటే మిమ్మల్ని విమర్శిస్తున్నానని కాదండి. మీ కుటుంబాలు, మీ భార్య పిల్లలు, మీరందరూ బాగోవాలి, మీరందరూ పరదేశికి వెళ్ళాలి, రక్షింపబడాలని ఈ మాటలు నేను చెప్తున్నాను. అది మీ ఇష్టం.
ప్రకటన గ్రంథంలో రాయబడిన వాక్యము నేను 15వ వచనం మీకు చూపించాను. విగ్రహములను ప్రేమించి జరిగించి ప్రతి వాడు ఎలుపుల నుండునని అక్కడ రాయబడి ఉంది. అంటే చర్చిల్లో విగ్రహములు సిలువ నేబులు అన్నది ఒకటి ఉంటే చాలు. ఆయన వాక్యంలో నేనే మార్గము సత్యము జీవం అన్నాడు ఆయన. అలాగే ద్వితీయోపదేశ కాండంలో ఏ రూపంలో కానీ మీరు విగ్రహములు చేసుకోవద్దు అని అన్నాడు. అలాగే యోహాను గారు గట్ట చక్కగా చెప్పాడు 1వ పత్రికలో, విగ్రహముల జోలికి పోకుండా దూరంగా ఉండండి చిన్నపిల్లలారా అని చెప్పాడు. అలాగే అపొస్తలుల పౌలు గారు గట్ట కొరింథీ సంఘస్థులు మొదటి పత్రిక రాసినప్పుడు 10వ అధ్యాయంలో అక్కడ క్లియర్గా రాయించాడు. అక్కడ కొన్ని వచనములు చదివితే కింద విగ్రహములు అక్కడ ఆరాధన చేసిన వారు అందరూ నశించిపోయారు అక్కడ మరి అరణ్యులని అక్కడ క్లియర్గా రాయింది. ఇంకా కింద 15లో చూస్తే, చిన్నపిల్లలారా నేను చెప్పే సంగతులు మీరే ఆలోచించుకోండి, బుద్ధిమంతులతో మాట్లాడినట్టు నేను మాట్లాడుతున్నాను, విగ్రహములకు జోలుకు పోవద్దు, జాగ్రత్తగా ఉండండి అని అన్నాడు ఆయన. అంటే ఇన్ని మనకి ఉన్నాయి ఎవిడెన్స్లు. అయితే మనం తల్లిదండ్రులు చూపించిన విగ్రహాలకు మొక్కి వాటిని ఆరాధించి కొబ్బరికాయలు కొట్టి అగరత్తులు చేసి ఎన్నో బలులు ఇచ్చేవాళ్ళు. కానీ మన దేవుడు అలాంటి వాడు కాదు. అపొస్తలుడైన పౌలు గారు ఏదైనా పట్టణస్థులకి వెళ్ళినప్పుడు, మీరు అన్నిటిలో దైవభక్తి కలిగి ఉన్నవారు, అపొస్తలుల కార్యంలో ఉంది, దైవభక్తి కలిగి ఉన్నవారు మీరు, సరే నేను ఈ ప్రాంతాల్లో అన్నీ నేను చూశాను, సంచరిస్తున్నాను, కానీ మీ దేవతలను ప్రతిమలను నేను చూశాను, కానీ తెలియబడని దేవునికి అని మీరు భయభక్తులతో ఉన్నారే, ఆ దేవుణ్ణి నేను పరిచయం చేస్తాను అని ఆయన ఏమన్నాడంటే అక్కడ సువార్తలో, ఆయన ఊపిరి ఆయన జీవం మనలో ఉన్నది, ఆయన ఎవరికీ దూరంగా లేడు, ఆయన మనుషులతో సేవింపబడేవాడు కాదు, మనుషుల హస్తాలతో సేవింపబడేవాడు కాదు, అలాగే ఆయన హస్తకృత్యముల ఆలయంలో నివసించడానికి అపొస్తలుల కార్యములు కొన్ని కొన్ని రాశాడు ఆయన, ఎవిడెన్స్లు అన్నీ ఉన్నాయి. ఇలాంటప్పుడు మరి ఈ పోపు గారైనా లేకపోతే బిషప్ అయినా రెవరెండ్ గారైనా ఈ స్వామీజీలైనా మీరు అర్థం చేసుకోండి ఏంటంటే రాక సమీపం సమీపించినది. మనం డబ్బులు కోట్ల రూపాయలు పరదేశికి పరలోకానికి తీసుకెళ్ళవు, కానీ అనేక మంది ప్రజలను విగ్రహములకు వాళ్ళు సాగిలపడి నమస్కరిస్తున్నారు. ఈ బైబిల్ మిషన్ వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళు కుర్చీలను ఆరాధిస్తారు, సిలువలను ఆరాధిస్తారు. ఏంటంటే వాళ్ళు అక్కడ ఎదురుగుండా మోకరించి ప్రార్థన చేస్తారు, ప్రభువా తండ్రి అయిన దేవా అని. కానీ ఆ కుర్చీలు ఉండటంలో కానీ వాళ్ళకి ప్రార్థన రాదు, ఆ సిలువను చూస్తేనే కానీ వాళ్ళకి ప్రార్థన రాదు. అలా ఉండొద్దని అపోస్తుల పౌలు చెప్తున్నాడు. ఏ అపోస్తుల పౌలులు ఎన్నో సంఘాలు వాళ్ళు కట్టిన సందర్భంలో ఎక్కడ వాళ్ళు అలాగా చర్చిలో ఉన్నట్టు ఆరాధించినట్టు కొన్ని వాక్యాలు ఎక్కడ కనీసం ఒక వాక్యం గట్టా లేదు.
ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధించాలి. అట్టివారు కావాలని పరలోకపు తండ్రి కోరుతున్నాడు అని సమరయ స్త్రీ గారితో యేసుక్రీస్తు చెప్పాడే. ఆరాధన రూల్స్ మారినాయి. అంటే మీరు పర్వతాల మీద ఆరాధించేవారు, యెరూషలేములో ఆరాధించేవారు తండ్రిని. అయితే ఇప్పుడు యథార్థంగా ఆరాధించేవారు అట్టివారు కావాలని తండ్రి కోరుతున్నాడు అని చెప్పాడు ఆయన. తండ్రి ఆత్మ గనుక. అందుకేంటంటే ఇప్పుడు జాన్ వెస్లీ గారును మరి బ్రషప్ గారు రెవరన్ వీళ్ళు గుంపు చింపులు పడుతున్నారు మరియమ్మని ఆయన పలుకు మాట మాట్లాడాడని. అవును, ఆయన మాట్లాడింది తప్పది. ఏంటంటే మరియా నోర్మి అని అనకూడదు, చాలా తప్పు. కానీ ఒకటి, మరియమ్మ ఒక ధన్యురాలు. ఆవిడ క్రీస్తు పూర్వంలోనే ఆవిడ గురించి బైబిల్లో ముద్రింపబడ్డది, రాయింపబడ్డది, పరిశుద్ధాత్ముడు రాయించాడు. ఆ లేఖనముల ప్రకారంగానే ఆవిడ భూమి మీదకి పుట్టింది. ఆ లేఖనముల ప్రకారంగా యేసుక్రీస్తు తన గర్భం నుండి ఆయన బయటకు వచ్చాడు. ఇదంతా లేఖనములో నెరవేర్చబడ్డాయి. ఇది మనం స్పష్టంగా నమ్మాలి. అయితే ఇప్పుడు జాన్ వెస్లీ గారు వాళ్ళు ఉన్నారు చూసారా, వీళ్ళు హోసన్న మినిస్ట్రీ వాళ్ళు, వీళ్ళు గుడారాల పండుగలు చేస్తారు. అలాగే మరి మోసే ధర్మశాస్త్రం కొన్ని వస్తువులు తెచ్చుకుని వీళ్ళ మందిరాల్లో పెట్టుకుని కానుకల డబ్బాల కిందను, అలాగే కొన్ని వస్తువులు వాళ్ళ మందిరాల నిండా నింపుకుంటారు. కృపాపీఠం మీద కానీ, ఆ బైబిల్ పెట్టుకున్న స్టాండ్ మీద. అలాగే మరి మండసం, మరి వాళ్ళు ఇత్తడి మండసాలు, కొన్ని ఏమో స్టీల్ మండసాలు, కొన్ని ఏమో ఇలా రకరకాలుగా చేసుకుని వాళ్ళు పెడుతున్నారు. దేవుణ్ణి మనం పరిచయం చేయడానికి వాక్యమే, ఇనుటి వల్ల విశ్వాసము కలిగిన. అపొస్తలుడు పౌలు గారు చెప్తున్నాడు ఆయన, మీరు భాషలో ఎక్కువగా మాట్లాడటంలో ప్రయోజనం ఏమి లేదు కానీ అన్నట్టుగా అక్కడ మాట్లాడాడు ఆయన. కానీ సాక్ష్యం ఉండాలి, మౌనంగా ఉండాలి, సాక్ష్యం చెప్పలేనివాడు అని. భాషలు మాట్లాడితే మంచిదే, కానీ వివరించేవారు అర్థం చెప్పేవాళ్ళు ఉండాలని చెప్పాడు ఆయన. కానీ మీకంటే ఎక్కువ నేను మాట్లాడగలను, కానీ 5 మాటలు చాలు యేసుక్రీస్తు గురించి చెప్పడానికి అని అన్నాడు. ఈ హైలైట్ చేయాలి. భాషలు మాట్లాడటంలో హైలైట్ దేవుడు ప్రకటింపబడ్డాడు, కానీ ఆయన వాక్యాన్ని మనం చెప్పడంలోనే ఆయనకి మహిమ వస్తుంది, ఘనత వస్తుంది. తండ్రి అయిన దేవుడు స్తుతింపబడతాడు. మన కొరకు సర్వం వదులుకి యేసుక్రీస్తు తండ్రి నుండి వచ్చి భూమి మీదకి ప్రాణం పెట్టిన మహనీయుడు ఆయన, గొప్ప మహనీయుడు. ఆయనలాగా భూమి మీద ప్రపంచం ఎవరు లేచిన వాళ్ళు లేరు. అలాగే ఆయన వెళ్ళి ఆదరణకర్తను పంపించాడు. ఆయన మనల్ని సర్వసత్యంలో నడిపించినప్పుడు ఈ సర్వసత్యం మీరు గుర్తించండి. అట్టి కృప దేవుడు మీకును మీ భార్య పిల్లలకును మీకు అందరికీ కలగజేయను గాక. ఆమేన్. వందనాలు అందరికీ. God bless you.